పల్నాడు జిల్లా సత్తనపల్లి సబ్ డివిజన్ డీఎస్పీగా జి సి గురునాధ్ బాబు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గురునాథ్ బాబు మాట్లాడుతూ ఎలక్షన్ సమీపిస్తున్న సందర్భంగా తమ దృష్టంతా ఎలక్షన్ పైన ఉంటుందన్నారు. ఎలక్షన్ గైడెన్స్ పాటిస్తూ రౌడీ షీటర్లపై బండోర్ కేసులు నమోదు చేస్తామని పేర్కొన్నారు. గ్రామాల్లో శాంతి భద్రతలను పరిరక్షించడంతో పాటు సమస్యాత్మక గ్రామాల్లో ప్రత్యేక పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. రాజమండ్రి క్రైమ్ డీఎస్పీగా పనిచేస్తున్న ఆయన బదిలీలో భాగంగా సత్తెనపల్లికి వెళ్లారు.
నేను 1991వ సంవత్సరంలో ఎస్ఐగా కర్నూలు రేంజ్ నుంచి సెలెక్ట్ అయ్యాను. ట్రైనింగ్ తర్వాత మొదటి పోస్టింగ్ అనంతపురంలో తీసుకున్నాను ఎస్ఐగా. తర్వాత నాకు 2005లో ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ వచ్చిన తర్వాత మొదట రైల్వేలో పనిచేశాను. తర్వాత అనంతపురం జిల్లాలో సర్కిల్స్లో చేశాను. తర్వాత నాకు మళ్ళీ 2014లో డిఎస్పీగా ప్రమోషన్ వచ్చింది. రైల్వేలో పనిచేశాను కొన్నాళ్ళు. తర్వాత రాజమండ్రి క్రైమ్ డిఎస్పీగా పనిచేస్తూ ఇప్పుడు బదిలీ మీద ఇక్కడికి వచ్చాను.
డిఎస్పీగా ఈ సెకండ్ టైం, రెండో సార్, రెండో పోస్ట్ సార్ అది?
అవును, రెండో సార్.
ఫస్ట్ దగ్గర సార్, ఫస్ట్ దగ్గర.
ఫస్ట్ రాజమండ్రి క్రైమ్ డిఎస్పీగా పనిచేశాను.
సార్, ఈ ఎలక్షన్ సందర్భంగా మీరు
ఎలక్షన్ సందర్భంగా జరిగిన బదిలీలో భాగంగా అక్కడ 3 ఇయర్స్ కంప్లీట్ అయినందువల్ల ఇక్కడికి బదిలీ మీద వచ్చాను.
సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్తారు సార్, ఎలక్షన్ సందర్భం, ఎలక్షన్ సమీపిస్తున్న సందర్భంగా?
మొత్తం మా ఫోకస్ అంతా కూడా ఎలక్షన్ మీదే ఉంటుంది. ఎలక్షన్కి సంబంధించిన work as per guide lines మేము ఖచ్చితంగా ఫాలో అవుతాము. అంటే రౌడీ షీటర్ని బైండ్ ఓవర్ చేయించడము, నాటుసారా అలాంటివి లేకుండా చూడటము, తర్వాత గ్రామాల్లో కూడా ఎటువంటి గొడవలు జరగకుండా చూడటము, శాంతి భద్రతల పరిరక్షణ మా ముఖ్య ఉద్దేశం.